తెలుగువారి ఖ్యాతిని ప్రపంచం నలుదిశలా చాటిన మహోన్నత వ్యక్తి టీడీపీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు అని పలువురు ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు కొనియాడారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలను వాడవాడలా పార్టీ నాయకులు, కార్యకర్తలు అట్టహాసంగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ జయంతిని అధికారిక కార్యక్రమంగా ప్రకటించడంతో శ్రేణులు సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నాయి. దీంతో రెట్టించిన ఉత్సాహంతో ఎన్టీఆర్ జయంతి వేడుకలను నిర్వహిస్తున్నారు. ఇదే క్రమంలో ఇటు ఏలూరులో నిర్వహించిన ఎన్టీఆర్ జయంతి వేడుకలు అంబరాన్నంటాయి. స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్ వద్దకు పెద్ద ఎత్తున చేరుకున్న టీడీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు జై ఎన్టీఆర్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. బాణసంచా కాల్చారు. అక్కడున్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏలూరు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని స్థాపించిన అనతి కాలంలోనే అధికారం చేపట్టిన గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆయన చూపిన మార్గం ఎందరికో ఆదర్శనీయమన్నారు. ఆయనకు భారతరత్న ఇవ్వాలని కోరారు. కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబులు మాట్లాడుతూ పేద ప్రజల కనీస అవసరాలైన కూడు, గూడు, గుడ్డ అనే నినాదమే విజయపద సోపానంగా మలచుకున్న ఎన్టీఆర్ ప్రజారంజక పాలనతో సంక్షేమ సారథిగా నిలిచారని కొనియాడారు. ఆయన జయంతిని అధికారికంగా నిర్వహించడం ఎంతో సంతోషదాయకమని పేర్కొన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్ కర్రీ శ్రీనివాస్, టీడీపీ నగర కార్యదర్శి రెడ్డి నాగరాజు, నాయకులు ఈతకోట శ్రీనివాస్, జంపా సూర్యనారాయణ, నాయుడు సోము, భీమవరపు సురేష్, జుంజు మోజెస్, నెరసు గంగరాజు, బాడిశెట్టి శ్రీను, చోడే బాలు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆయన అక్కడి నుంచి నటన వృత్తిలోనే కొనసాగించడానికి ఎన్టీఆర్ యొక్క మూడు వందల చిత్రాల్లో నటించి అనేక చిత్రాలకి దర్శకత్వం, సినీ సంగీతాన్ని కూడా అందించారు. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పద్మశ్రీతో వారు పురస్కరించబడ్డారు.
రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రిగా ప్రతిజ్ఞ.
సంవత్సరంలో కోడలు దిద్దిన కాపురంకి ఉత్తమ నటుడుగా ఆయన నంది అవార్డును కూడా అందు ఎనిమిది నెలల్లో ఆయన ఆంధ్ర రాష్ట్ర చరిత్రని తెలుగువారి నందమూరి తారక రామారావు గారు తెలుగు మాట్లాడేటటువంటి సూపర్ స్టార్ ఆయన తెలుగుదేశం పార్టీ స్థాపించారు. పంతొమ్మిది వందల వ్యతిరేకంగా మొత్తం ఓటర్లను ఏకీకృతం చేసి టీడీ మరి కేవలం తొమ్మిది నెలల్లోనే ఆయన ముఖ్యమంత్రి సాగారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్ర నందమూరి తారక రామారావు రామారావు గారని చెప్పాలి. మరి ఎన్టీఆర్ హైదరాబాదులో తన నివాసంలో డెబ్బై రెండో ఏట పరమపదించారు. ఆయన మన ముందు లేక గతాన్ని ఒక్కసారి మనం గుర్తుకు తెచ్చుకున్నందుకు గాను వారికి మనసు అందించవలసిందిగా కోరుతున్నాను.
నాస్తి దుర్భిక్షం అంటూ లోకాన్ని శాసించిన గురులా మారి హారతి పట్టే విశ్వరూపం కాదు, ఆంధ్రదేశాన్ని రంగాన్ని నిలబెట్టిన కళామ తల్లి నందమూరి తారక రామారావు గారు ఆన్ his birth anniversary.
చూడే వెంకటరత్న గారిని వారు
పంతొమ్మిది మొదలుపెట్టారు ఎన్టీఆర్ గారు. తరువాత పల్లెటూరి పిల్ల నట విశ్వరూపాన్ని విశాల విశ్వానికి విశ్వవిఖ్యాత నట సార్వభౌమగా పరిచయం చేశాయి. యాభై ఐదు జానపద, నూట యాభై ఆరు సాంఘిక, నలభై.
మంగా వచ్చెను అలమేలు మంగా వచ్చెను అలవే.
గారికి చాలా విశేషమైనటువంటి క్యారెక్టర్, రాముడు క్యారెక్టర్. ఇక్కడ సీతారామ అమ్మవారి తల వారిని కూడా సత్కరించే కోరుతున్నాం. అలాగే వై ఆనందనాయుడు గారు ఈనాటి ప్రవక్త, వారికి కూడా దుశ్శాలువతో సత్కరించే కోరుతున్నాం. ఈనాటి కార్యక్రమాన్ని ఇచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసిన జిల్లా కలెక్టర్ గారికి, శ్రీమతి కె వెట్రిసెల్వి గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ శ్రీమతి పి ధాత్రిరెడ్డి గారికి, నేటి కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మిగతా వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమం ఇంతటితో ముగిసింది.
ఒక యాక్టర్గానే ఎన్ని రకాలు ఎంత టాలెంట్ ఉన్నాయని చెప్పేసి నేను ఎన్ని మూవీలు యాక్ట్ చేశారు, ఎలాంటి క్యారెక్టర్స్ వీళ్ళు చెప్పింది నేను చదివింది అంతా చూస్తే it's very amazing. So ఒక వ్యక్తి ట్వంటీ నైన్ ఇయర్స్ అయింది నైన్టీన్ నైంటీ సిక్స్లో he died. So ఇప్పుడు కూడా ఈ ఊరికి నేను వచ్చినప్పటి నుంచి నేను వింటాను ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఎన్టీఆర్ గారి టైంలో ఇట్లా చేశారు, ఎన్టీఆర్ గారి టైంలో ఇట్లా ఉంటుందని చెప్పేసి. నేను టెన్ ఇయర్స్ అయింది కెరియర్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇంకా అందరూ ఆయన గురించి మాట్లాడుతుంటే ఎంత గొప్ప వ్యక్తిగా ఉండాలి నేను ఆలోచిస్తాను. సో ఇప్పుడు మనకు is not just a hero in the cinema, real లైఫ్లో హీరో కాదు, రియల్ లైఫ్లో కూడా ఆయన హీరోనే. మీ అందరూ వింటా ఉన్నారు, నాకంటే మీకు ఇంకా ఎక్కువనే తెలుసు. Icon of Telugu pride. So మన మాకు ముందు మాట్లాడిన ముగ్గురు మాట్లాడి ఉంటారు, మీరు విన్నారు. అందులో జస్ట్ మెడ్రాస్ ప్రావిడ్ ప్రొవిడెన్స్ అని ప్రోసిడెన్స్ అని, what is it, Madras Madrasi presidency, Madras ప్రెసిడెన్సీలో ఉన్న ఆంధ్రప్రదేశ్ భాగాన్ని మద్రాసి మద్రాసి అని చెప్తుంటే అందులో ఒక తెలుగు ప్రైడ్ తీసుకొచ్చి ఆంధ్ర పీపుల్కి ఒక ఐడెంటిటీ ఇచ్చిన ఇంపార్టెంట్ లీడర్ అయితే అది మన ఎన్టీఆర్ గారే. ఆయన మూవీ కూడా నా నాన్నగారు ఫ్యాను, సో నాకు కూడా పెద్ద తెలియదు, నేను ఈ జనరేషన్ కానీ మనకు ఒక కర్ణ అని ఒక మూవీ ఉంటుంది, అందులో ఆయన కృష్ణగా వస్తారు. నా నాన్నగారికి ఆ లాస్ట్ డెత్ సీన్ అంటే చాలా ఇష్టం. అక్కడ ఒక మూవీ వస్తుంది, ఆ సాంగ్ వస్తుంది, What is it, ఒక మంచి మనసు, ఎవరికైనా తెలుసా ఆ సాంగ్? ఒక మంచి మనసు ఉంటే అది ఎంత గొప్పది అని చెప్పేసి కరుణ కరుణ అని చెప్పేసి ఆ సాంగ్ వస్తుంది, కృష్ణ అప్పుడే వస్తారు. సో నా ఇంటరాక్షన్ విత్ ఎన్టీఆర్ గారు సినిమా మూవీ అయితే ఆ సాంగే. ఈ ఇప్పుడు కూడా నేను ఆ సాంగ్ వింటాను. నా నాన్నగారు ఇంట్రొడ్యూస్ చేశారు ఆ సాంగ్ని, అప్పుడే చెప్తారు. సో నాన్నగారు యూస్ టు టెల్, అంత అందంగా ఏ క్యారెక్టర్ అయినా క్యారెక్టర్గా అయినా మారి మీరు చెప్పారు. జస్ట్ కృష్ణ ఒకటే కాదు, ఇప్పుడు మన సీతారామ కళ్యాణం చూసాం, చాలా బ్రహ్మాండంగా చేశారు, very beautiful dance, thank you. So అలాంటి మన ట్రెడిషన్స్ కానీ ఏ క్యారెక్టర్ అయినా క్యారెక్టర్గా మారిపోయిన ఒక వ్యక్తి అంటే వీళ్ళు చెప్పినట్టు మన ఇంట్రొడక్షన్లో చెప్పినట్టు దేవుడిగానే పూజ చేస్తారు, దేవుడు ఆయననే అనుకుంటారు, అంత ఒక ఆ, చాలా రియలిస్టిక్గా ఉంటుందని చెప్పేసి అందరూ చెప్తారు. నేనే విన్నాను, నా నాన్నగారు ఆ సాంగ్ ఇంట్రొడ్యూస్ చేశారు కాబట్టి నాకు తెలుసు, నేను I can also relate to what you're all telling. అంత బ్యూటిఫుల్గా ఆయన అపియరెన్స్ ఉంటుంది, ఆ బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఉంటుంది, ఆయన నవ్వుతా చూస్తా చెప్తా ఉంటారు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ సాంగ్, నాకు ఇప్పుడు కూడా ఫేవరెటే. సో అది just one of the example నాకు తెలిసిన my interaction with NTR గారిది నేను చెప్తున్నాను యాక్టర్గా. సో ఇప్పుడు అది కాకుండా Telugu language, Telugu pride, Telugu culture, so చాలా బ్యూటిఫుల్ కల్చర్. నేను మీరు మనం చెప్పుకోవచ్చు కానీ బయట ఉండి చూస్తున్నాను, అంత అందమైన కల్చర్ ఉన్న మన రాష్ట్రాన్ని ప్రమోట్ చేసింది మేజర్ రోల్ మన ఎన్టీఆర్ గారికి ఉన్నాయి, అందరూ చెప్పారు. సో ఈ కల్చర్ని జస్ట్ ఓకే ఒక అకాడమీ పెడతాం అట్లా లేకుండా మూవీలో కూడా తీసుకొచ్చి మూవీలో కూడా చాలా గొప్పతనాన్ని చూపించిన ప్రొజెక్ట్ చేసిన టాలెంట్ మన ఎన్టీఆర్ గారిది. సో చాలా చాలా ధన్యవాదాలు ఈ చిన్నపిల్లలందరికీ. నాకున్న ఇంటరాక్షన్ కూడా ఇక్కడ ఉండే చాలా మందికి ఉండదు. సో అందువల్ల మేము కూడా ఆలోచిస్తున్నాం ఏమైనా మంచి సోషల్ కాజ్ మూవీని మీ అందరికీ టెలికాస్ట్ చేసి మళ్ళీ రీపరిచయం చేయాలా ఏమో అని అనిపిస్తుంది. ఎస్, it is true, చాలా రీసెర్చ్ స్టడీస్ చేయాలి, పిహెచ్డి పేపర్స్ చేయాలి, because contribution just ఒక సినిమా యాంగిల్లో చూడకుండా ఆ సినిమాలో ఎలాంటి మెసేజ్.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.